ఎలాంటి పప్పులు నానపెట్టకుండా చాలా రుచికరమైన వడలు అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, చాలా బాగా ఇష్టపడతారు. అలాగే ఎక్కువ నూనె కూడా పట్టదు, చాలా సింపుల్గా అయిపోతాయి. అందుకోసం ముందుగా మనం గోధుమ పిండితో తయారు చేసుకోవాలి ఈ వడలు అనేవి. Hello friends, welcome to Andhra Kitchen. గోధుమ పిండి కాంబినేషన్తో వడలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. అది కూడా ఎక్కువగా వడలు అప్పటికప్పుడు అంటే బియ్య పిండితో కూడా తయారు చేసుకుంటాం కదా, అలా కాకుండా గోధుమ పిండితో కూడా చాలా రుచిగా ఉంటాయి ఈ వడలు. అందుకోసం ఇక్కడ నేను 1.25 వరకు గోధుమ పిండి తీసుకున్నానండి, 1.25 కప్పు వరకు. ఇప్పుడు ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు మనం ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను కూడా మనం ఇప్పుడు గోధుమ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి అలాగే రవ్వ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకోవచ్చు, సాయంత్రం పూట స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఉప్పుతో పాటు ఇక్కడ నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం అయినా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి పావు చెంచా వరకు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ధనియాల పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటేనే మనకి వడలు రుచిగా ఉంటాయి. అలాగే ఒక చెంచా వరకు పెరుగు వేసుకోండి, పుల్లటి పెరుగు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువగా వేసుకోండి, రుచిగా ఉంటాయి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువగా వేసుకోండి. మనకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేయటం ద్వారా పంటి కింద తినేటప్పుడు మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తగులుతూ ఉంటే మనకి రుచిగా ఉంటుంది. ఎందుకంటే ఈ వడలు అనేవి మనకి సాఫ్ట్గా ఉండవండి, అంటే మందంగా ఉండవన్నమాట, లావుగా పలచగా ఉంటాయి, చాలా అంటే చాలా పలచగా ఉంటాయి. ఈ విధంగా ఇప్పుడు పిండిని నీళ్ళు వేసుకొని చక్కగా చపాతీ పిండి మాదిరిగానే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని ఇప్పుడు మళ్ళీ మనం ఇంకొంచెం నూనె వేసుకొని ఒక చెంచా వరకు నూనె వేసుకొని నూనె మొత్తం కూడా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. మనకి పిండి కలపడానికి కూడా కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయి, ఎందుకంటే మనం ఇందులో రవ్వ వేసుకున్నాం కాబట్టి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను 3 చెంచాల వరకే నూనె వేసుకున్నానండి.
ఇప్పుడు ఈ నూనెను కాగనివ్వాలి. నూనె కాగే లోపల ఇక్కడ మనం వడలు తయారు చేసుకుందాము. వడల కోసం ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకున్నాను. బటర్ పేపర్కి చక్కగా నూనె అప్లై చేసుకొని ఈ విధంగా కొంచెం కొంచెం పిండి తీసుకొని చేత్తో చక్కగా ప్రెస్ చేసుకుంటున్నాను. అలాగే మధ్యలో ఒక హోల్ పెట్టేసుకుంటున్నానండి. ఇదే విధంగా అన్ని వడలు తయారు చేసుకొని ప్లేట్లో ముందుగానే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నూనెలో వేయించుకుందాము. చూడండి, ఈ విధంగా మరీ మందంగా కాకుండా కొంచెం పలచగా తయారు చేసుకోండి. వీటిని రెండు వైపులు కాల్చుకుంటే చాలు, గోధుమ పిండితో వడలు రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ గోధుమ పిండితో తయారు చేసుకున్న ఈ వడల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.